నమస్తే, welcome to Janata Telugu T V news. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలోని స్థానిక రైల్వే స్టేషన్లో పరిధిలో గల మసీద్ ఏ కుబా కమిటీ ఆధ్వర్యంలో చల్లటి చలివేంద్రాన్ని బుధవారం రోజున ప్రారంభించిన మస్జిద్ కమిటీ గౌరవాధ్యక్షులు నాయబ్ తహసీల్దార్ మొహమ్మద్ లాయక్ అలీ. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ చలివేంద్రాన్ని ప్రారంభించామని చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ప్రయాణికులకు, వాహనదారులకు, బాటసారులకు మంచినీరును తాగిపించేందుకు ఒక సంకల్పంతో ఏర్పాటు చేశామని తెలిపారు. వేసవి కాలం ముగిసే వరకు చలివేంద్రం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మసీదు కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ఖలీల్, ఉపాధ్యక్షులు ఖలీల్ ఖాన్, మసీద్ పెద్దలు యానుస్, ఆటో బస్తీవాసులు, మైనార్టీ సహోదరులు తదితరులు పాల్గొన్నారు.
तुम इधर आओ जी। अरे इधर ठहरो।
मार दो।
बिस्मिल्लाह।
मैं रहो ना को रहो, इसको कंटिन्यू करना सदर साहब। चलो पानी पिलाता हूँ, पानी पिलाओ सबको, पानी पिलाओ।
इधर देखो।
सदर साहब आओ जी, तुम एक गिलास देते पन आओ। हाँ मक्कुर वाले मौसम को तुम लो और एक गिलास कहाँ? हाँ शानिर भाई आओ जी, पानी पिलाता। ఫాతిమా మస్జిద్ और మన ఖుబా మస్జిద్ రైల్వే స్టేషన్ వారి ఆధ్వర్యంలో నా వంతు సహాయంగా ఒక చలివేంద్ర కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మొన్న నేను మా సదర్ గారు మొన్న మాట్లాడుకుంటూ కూర్చున్నాము, ఏం చేయాలనే ఆలోచనతోటి రైల్వే స్టేషన్కి వచ్చిన భక్తులు కానివ్వండి, యాదగిరిగుట్ట వచ్చిన భక్తులు కానివ్వండి, ప్రయాణికులు కానివ్వండి, బాటసారులకు చాలా ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో మన కమిటీ ఆధ్వర్యంలో, మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ఓ చలివేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి మా కమిటీ సభ్యుల సూచనల మేరకు అందరి సంప్రదించి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రయాణికులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎగ్జామ్ రాసే విద్యార్థులు, విద్యార్థినులు అందరూ ఉపయోగించుకొని దీన్ని ఉపయోగించుకోవాలని కోరుచున్నాం. ఎండాకాలం పూర్తిగా అయ్యే వరకు ఉంటుంది, వేసవి మొత్తం పూర్తిగా అయ్యే వరకు ఇది ఇట్లానే ఉండిపోతుంది. ప్రతి సంవత్సరం ఇది ఇలాగే కొనసాగించాలని మీ అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరుతున్నాం.